భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించే ఇందిరమ్మ ఇండ్ల నమూనా ఇంటి నిర్మాణాన్ని అశ్వారావుపేట ఎంపీడీవో కార్యాలయం ఆవరణలో భూమి పూజ శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పేదవారి సొంతింటి కలని నిజం చేయటానికి, వారి ఆశను నెరవేర్చడానికి ఇందిరమ్మ ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని, అందుకు అనుగుణంగా త్వరలోనే ఈ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మించి పేదలకు అందిస్తామని అన్నారు. అలాగే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ప్రభుత్వమే భరుస్తుందని తెలిపారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలకు షరతులు లేవని, లబ్ధిదారులు వారి ఆర్థిక వెసులుబాటును బట్టి నిర్మించుకోవచ్చని అన్నారు. ఈ ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
నమూనా ఈరోజు నమూనా దాని నమూనా భాగంగా ఒక బెడ్రూమ్ ఉంటుంది, కిచెన్ రూమ్ ఉంటుంది, అదేవిధంగా హాల్ ఉంటుంది, అదేవిధంగా లోపల కూడా వాష్రూమ్స్ లోపల అరేంజ్ చేయబడతాయి. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఐదు లక్షల రూపాయలతో ఇచ్చినటువంటి ఇల్లు ఏదైతే ఉందో, ఒకవేళ వారికి కాస్త ఇంకా కాస్త కట్టు ఇంకొక పది రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తాను అనుకున్నప్పుడు వారు మళ్ళీ వాళ్ళు రూపకల్పన చేయొచ్చు. కానీ ఇంటి యొక్క నమూనా మాత్రం ఇది. వాళ్ళు ఒకవేళ ఇంకా వేరే విధంగా కట్టుకోవాలని కూడా కట్టుకోవచ్చు, వాళ్ళు కాస్త డబ్బులు పెట్టుకుని కట్టుకోవచ్చు. కాబట్టి దానికి ఆ గ్రౌండ్కి ఎంత ఇస్తున్నాం, అదేవిధంగా స్లాబ్కి ఎంత ఇస్తున్నాం, అలానే రూప్ లెవెల్ ఎంత ఇస్తున్నాం, మూడు నాలుగు దఫాలుగా మా వారికి మేము డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం ఒక శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సంక్రాంతి పండగ రోజున అన్ని ఎక్కడైతే లబ్ధిదారులు ఉన్నారో ఈరోజు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా యాభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు మంది హౌసింగ్ అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజుకి ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మందిని ఈ రోజు అర్హులుగా గుర్తించడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇళ్ళకు అర్హులుగా గుర్తించడం జరిగింది. ఏదైతే యాభై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు మంది ఆన్లైన్ లో అప్లై చేశారో వీళ్ళ దగ్గర కూడా అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సుమారు ఎనభై ఐదు శాతం పూర్తి అయింది. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు పూర్తిగా వందకు వంద శాతం చేయడం జరుగుతుంది. ఎనభై ఐదు శాతం పూర్తి అయినటువంటి వాటిలో ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది అర్హులుగా ఈ నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. చాలా మంది కూడా అభ్యర్థన కోరుతా ఉన్నారు, సార్ మేము ప్రజాపాలన కార్యక్రమంలో మేము అప్లై చేయలేదు, మరి మా పరిస్థితి ఏంటంటా ఉన్నారు. వాళ్ళు కూడా యాప్ ఓపెన్ ఉంది, ఎవరైతే